ప్రజలకు ప్రభుత్వ సేవలు అందించడంలో నూతన ఒరవడిలు తీసుకురావడంతో పాటు ప్రజల వద్దకే పాలన అందించాలనే ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగిందని రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. ప్రతి కుటుంబం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని 1.30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన సచివాలయ వ్యవస్థ దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఆదర్శవంతంగా అవినీతి రహితంగా పరిపాలన అందించడానికే పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇచ్చి 151 సీట్లు అందించారని అన్నారు. ప్రజల ఆదరాభిమానాలతో కులం, మతం, పార్టీ చూడకుండా సంక్షేమ కార్యక్రమాలు అందజేశారని అన్నారు. పేదరికాన్ని రూపుమాపేందుకు జగన్మోహన్ రెడ్డి పోరాటాలు చేస్తున్నారని, ఈ చర్యలను ఎదుర్కొనలేక అన్ని పార్టీలు కలిసి ఒక్కటిగా జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు వస్తున్నాయని అన్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులను మన పిల్లల భవిష్యత్తు కోసం మళ్లీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జేసీ గోపాలకృష్ణ, అనంతవరం సర్పంచ్ శ్రీనివాసరాజ్, వ్యాపారవేత్త ఏవిఎస్ రాజు, గ్రామ కన్వీనర్ సుబ్బరాజు, నియోజకవర్గ నాయకులు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మరి అనుసరిస్తూ బడుగు బలహీన వర్గాల వారికి, దళిత వర్గాల వారికి రాజకీయం వైపు అడుగులు వేస్తూ, రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తూ ముందుకు తీసుకోవాలని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు వారు 2 అడుగులు వెనక్కి వేసి వారు పదవి మరి మంత్రి పదవి తీసుకోకపోవడం వలన ఆ రోజు నాకు మంత్రి పదవి వచ్చిందని చెప్పి కేవలం ఈరోజు అలాంటి నాయకుల వల్లనే ఈరోజు మాకు ఒక ఆత్మస్థైర్యం, మరి ఆత్మవిశ్వాసం. మరి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అండగా నిలిచిందన్న దానికి ఈరోజు మేమిద్దరం ఒక ఉదాహరణగా నిలుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి వాసన్న యొక్క దీవెనలు, వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సహకారాలు ఈ నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎన్నికల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 2 పర్యాయాలు గెలవలేకపోయిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అనేక కారణాలు ఉండొచ్చు. దాంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. ఇది తెలుగుదేశం పార్టీకి మరి పెట్టని కోట, ఇది వారికి ఒక పట్టుకొమ్మ అని చెప్పి అనేక రకాలుగా ఈరోజు వారు అహంకారంతో విర్రవీగుతూ మేము ఇంట్లో పడుకున్నా కూడా ఈ సీటు మాదే, ఈ యొక్క కొండేపి నియోజకవర్గం మా జోబులో పడిపోయిందని ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో దీనికి మరి ధీటుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు జగనన్నకు కొండేపి నియోజకవర్గాన్ని కానుకగా ఇస్తేనే రేపు జగనన్న మళ్ళా అధికారంలోకి వస్తుంది అనేంతగా ఈరోజు కష్టపడి పనిచేసి 2 నెలలు మనం కష్టపడితే రాబోయే 5 సంవత్సరాలు.
తానై ప్రేమెంత వంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చెను తలరాత. మాటిస్తే తప్పబోడురా అన్న వాసన్న, మరి మడమ తిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు.